Welcome to Jaago News. M R P S జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండల కేంద్రంలోని ఎంఆర్ఓ కార్యాలయం ముందు SC వర్గీకరణ చట్టం వచ్చేంత వరకు గ్రూప్ వన్ పరీక్ష ఫలితాలను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ రిలే నిరాహార దీక్ష చేపట్టారు.
తంగళ్ళపల్లి మండల కేంద్రంలో మాన్యశ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత MRPS జాతీయ అధ్యక్షులు వారి ఆదేశాల మేరకు మండల కేంద్రంలోని ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద నిరసన దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇట్టి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, వర్గీకరణ చట్టం అయ్యేంత వరకు కూడా group one, group two, group three ఫలితాలు వెల్లడించడం కానీ వెల్లడించవద్దని, రెండవది ఏంటంటే ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగాల అవకాశాలకు కూడా చట్ట వర్గీకరణ చట్టం అయ్యేంత వరకు కూడా ఎలాంటి ఉద్యోగాలు చేపట్టకూడదని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ నిరసన దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రభుత్వం అనుకున్న ప్రకారంగా వర్గీకరణ చేపట్టినా కానీ మాకు రావాల్సినంత వాటి వరకు ఇప్పటి వరకు బి గ్రూప్ అనేది కూడా చేయడం లే చేయలేదు ఇప్పటి వరకు. రెండవ రెండవ విషయం ఏమిటంటే, రేపు రేపటి నుండి రిలీజ్ అయ్యే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్ష ఫలితాలు కావచ్చు, ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగాలు కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేయవద్దని డిమాండ్ చేస్తూ ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం ముందు నిర నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మండల కార్యక్రమం నుండి వచ్చే మండల కేంద్రం నుండి వచ్చేసినటువంటి MRPS నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదములు మరియు ప్రెస్ మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జై మాదిగా, జై మంద.